హాయ్, హలో, నమస్తే, welcome back lucky collections. ఏంటండి ఏమనుకుంటున్నారు మీరు? మూడు చీరలు పెట్టుకొని ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, సెట్ మొత్తం వచ్చాయి. ఏం చేద్దాం, మంది షాపే కదా. షాప్లో టక్ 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 అని అయిపోయినాయండి మొత్తం. సో మన వ్యూవర్స్ కోసం ఉన్న పీసుల్ని వీడియో తీస్తున్నానండి. సో ఈ చిన్న ఈ మూడు చీరలైనా దక్కించుకునే లక్కీ పర్సన్స్ ఎవరో చూద్దాం. ఏం బ్రాండెడ్ తెలుసా అండి? గురుదేవ్ బ్రాండ్. బ్రాండ్ అంటే బ్రాండెడ్ శారీసే, గురుదేవ్ బ్రాండెడ్ అండి. ఇంత మంచి బ్రాండెడ్ శారీస్ మీకు కావాలంటే ఎంతగా ట్రై చేసాం తెలుసా? ట్రై చేసింటే ఇప్పటికి దొరికాయండి గురుదేవ్ బ్రాండ్. బాడీ మీద ఇలా నిలబడితే చాలు, ఆ షైనింగ్, ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో, కంఫర్ట్గా ఉంటుందండి. అంత సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది. అంత చ ఒక్కసారి ఇలా పట్టుకొని చూస్తే చూడండి, మొత్తం పత్తిలాగా ఉంది. అంత సాఫ్ట్ ఫీలింగ్తో అలా ఉంటుందండి క్లాత్ అయితే. ఇవి ఎలా చెప్తున్నా అనుకున్నారా? సో ఫస్ట్ వన్ రాగానే క్యాట్లాగ్ పీస్ వన్ పీస్ మేము వాడేసామండి. వాడి తొక్కి పడేసినా కూడా ఎలా ఉందంటే అలానే ఉంది. ఇంకా ఏం మాట్లాడడానికి ఛాన్స్ లేదండి. అంత మంచి బ్రాండెడ్ శారీస్ మీకోసం తెచ్చేసాం. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్. ఆ షైన్ ఇక్కడ కెమెరాలో మీకు జూమ్ చూ చూపిస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి బ్రా సూప్ చూడండి, కెమెరా దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఎంత బాగుంటుందండి క్లాత్ అయితే. డిజిటలైజేషన్, గురుదేవ్ బ్రాండ్లో డిజిటలైజేషన్ రావడమే తక్కువ. అలాంటి వచ్చిన వన్ సెట్ కూడా డిజిటలైజేషన్ బ్రాండెడ్ తెప్పించేసామండి. సో ఆపోజిట్ బ్లౌజ్తో రిచ్ బాగా మంచి పళ్ళుతో సూపర్గా ఉన్నాయండి. ఇది ఏం కలర్ నాకైతే అర్థం కావట్లేదు. చాక్లెట్ గ్రే గ్రే కలర్కి చాక్లెట్ కలర్కి మిడిల్లో ఉన్న కలర్ అండి. వాటి మీద జస్ట్ పెయింట్ బ్రష్ లాగా వచ్చేసింది ఈ పెయింట్. ఇంత మంచి డిజిటలైజేషన్స్తో వచ్చేసిందండి. అండ్ దీ దీని బ్లౌజ్ చూద్దామా ఒక్కసారి.
అది కూడా డౌట్ ఎందుకు, చూపించేస్తాను. ఎంత సన్న ఫ్లవర్స్తో చూడండి ఎంత మంచిగా వచ్చిందో బ్లౌజు. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు, ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ అండ్ పళ్ళు. At the same time lilac purple super, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి ఇది. దీన్ని మిస్ చేసుకుంటే మాత్రం ఏం చెప్పలేము అది. దీనికి కూడా ఎలా వచ్చింది అనుకుంటారా, ఆల్మోస్ట్ అన్ని సన్న డిజైన్స్ వచ్చాయండి బ్లౌజులు అయితే. చూడండి ఇది బ్లౌజ్. ఇవన్నీ చూపిస్తున్నారు, ప్రైస్ చెప్పట్లేదని అనుకుంటున్నారా? ఏం లేదండి, జస్ట్ మీకోసం ఓన్లీ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వచ్చేస్తాయి ఇంత మంచి బ్రాండెడ్ శారీస్. ఒక షోరూంలో మాత్రం దొరికే ఈ క్యాట్లాగ్స్ బ్రాండెడ్ శారీస్ మనలాంటి చిన్న చిన్న వాళ్ళ దగ్గర కూడా దొరుకుతాయండి. హోల్సేల్ ప్రైస్కి సింగిల్ సింగిల్ పీస్ సెట్ ఆ ఆ కేటగిరీతో మనం వచ్చేసినామండి. చూడండి ఏముందో, అలానే ఫ్లవర్స్ అలానే కూర్చున్నట్టు ఉండేస్తున్నాయి. ఇంత మంచి కలెక్షన్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలానే వచ్చేస్తుంది. So don't miss this beautiful collections అన్నట్టు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe, like, share and comment అండి. నేను ఒక్కటే కదండి అడిగేది, మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నానండి. Thank you. And దీని ప్రైస్ బాగా గుర్తుపెట్టుకోండి, సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్తో మీ ఇంటికి వచ్చేస్తాయి. బాయ్.